Hello everyone, welcome to AIMERS WILL. So ఇప్పుడే మనకు వచ్చినటువంటి అప్డేట్ TSPSC నుంచి గ్రూప్ వన్ సర్వీసెస్ హాల్ టికెట్ని రిలీజ్ చేయడం జరిగింది. సో ఒక్కసారి మీరు T S P S C dot G O V dot in వెబ్సైట్లో కనుక వెళ్తే కనుక మీరు చూడొచ్చు, TSPSC సంబంధించినటువంటి group one services admit card so just release చేశారు, మీరు వెబ్సైట్లో చూడొచ్చు. ఈ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అందించడం జరుగుతూ ఉంది. సో చూడొచ్చు కూడా, Telangana Public Service Commission Group One Services General Recruitment notification number zero two two thousand twenty four. So download hall ticket అని ఇచ్చారు. సో TGPSC ఐడి ఏదైతే మీ ఓడిపిఆర్ ఐడి ఏదైతే ఉంటుందో సో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీ యొక్క date of birth D D M M Y Y Y Y ఫార్మేట్లో enter చేస్తారు. దాని తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి క్యాప్చా కోడ్ని ఎంటర్ చేస్తే మీరు వెంటనే మీ యొక్క అడ్మిట్ కార్డ్ని డౌన్ పీడిఎఫ్ ఫార్మేట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకొక అంశం ఏంటి అంటే ఈ యొక్క గ్రూప్ వన్ సర్వీసెస్ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయమని వివిధ సంఘాల వాళ్ళు, వివిధ అభ్యర్ వివిధ వ్యక్తులు టీఎస్పీఎస్సీని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా లెటర్స్ అనేవి కూడా పంపిస్తూ ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ జూన్ తొమ్మిదిన నిర్వహించేటువంటి గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షను వాయిదా వేయాల్సింది అని చెప్పేసి ఆయన టీఎస్పీఎస్సీకు కమిషన్కు లేఖ రాయడం జరిగింది. కారణం ఏంటి అంటే ఇప్పుడు చాలామంది కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసేటువంటి వారు ఎలక్షన్లో ఎలక్షన్ ఏదైతే మనకు జరిగి ఉందో ఎంపీ ఎలక్షన్స్ దీంట్లో విధులు నిర్వహించున్నారు. సో వారి యొక్క అభ్యర్థన మేరకు అదేవిధంగా చాలామంది విద్యార్థులు కూడా ఈ యొక్క ఎగ్జామ్కి ప్రిపరేషన్ అవ్వడానికి సరి సరైనటువంటి సమయం లేదని చెప్పేసి రిక్వెస్ట్లు పంపించిన మేరకు ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు టీఎస్పీఎస్సీని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. జూన్ తొమ్మిదవ తేదీన నిర్వహించేటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్ని కనీసం రెండు నెలలు పోస్ట్ పోన్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. దానితో పాటు జూన్ పదహారవ తేదీన యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా సివిల్స్ ప్రిలిమినరీ ఎగ్జామ్ని నిర్వహించబోతుంది కాబట్టి సో ఆ పరీక్షను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క గ్రూప్ వన్ ఎగ్జామ్ని పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు. సో ఇది అప్డేట్. సో చూద్దాం TSPSC ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో అనేటువంటిది. కాకపోతే అడ్మిట్ కార్డ్స్ అనేటువంటి ఆల్రెడీ రిలీజ్ చేశారు కాబట్టి ఎగ్జామ్ పెట్టడానికి నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇంకా జస్ట్ మనకి ఇంకా నైన్ డేస్ ఉంది కాబట్టి ఎగ్జామ్ పెట్టడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా మీ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూనే ఉండండి. సో ఎగ్జామ్ ఖచ్చితంగా నైన్త్న జరుగుతుంది అనేటువంటి ఒక ఆస్పెక్ట్ని మైండ్లో పెట్టుకొని మాత్రమే ఈ యొక్క రివిజన్ని కంటిన్యూ చేస్తూ ఉండండి, ప్రిపేర్ అవుతూ ఉండండి, టెస్ట్ సిరీస్ అన్ని కూడా రాస్తూ ఉండండి. ఓకే, సో ఎగ్జామ్ జరిగిద్దా జరగదా అనేది పక్కన పెట్టేసుకొని మనం ఇన్ టైంలో సిలబస్ని రివిజన్ చేసుకోగలిగితే కనుక ఖచ్చితంగా సర్వీస్ని, గ్రూప్ వన్ సర్వీస్ని సాధించడానికి పాసిబిలిటీ అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ ఎగ్జామ్ జరగకపోతే ఇంకో two months three months time దొరుకుతుంది కాబట్టి ఇంకా ఎక్కువగా చదువుకోవచ్చు. ఎగ్జామ్ జరిగితే మీరు ఇప్పుడు చేసినటువంటి రివిజన్ మీకు ఉపయోగపడుతుంది కాబట్టి సో మీ ఇదే ప్రిపరేషన్ని సీరియస్గా కంటిన్యూ చేయండి. జరిగితే మంచిదే ఒక ఆస్పెక్ట్లో, జరగకపోతే ఇంకా సమయం ఉంటుంది కాబట్టి ఇంకెక్కువ మనం చదువుకొని రివిజన్ చేసుకోవడానికి ఛాన్సెస్ అనేటువంటివి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. సో ఇవి ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్స్. సో ప్రతి ఒక్కరు కూడా AIMERS WILL YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా ఈ యొక్క వీడియోని కూడా షేర్ చేయండి for further updates. Thank you so much.